రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంకు సంబంధించినటువంటి వారపు సంత, జన మార్కెటు, నీళ్ళకుంట చెరువు, చింత చెట్టు, బొమ్మి బొమ్మి బొమ్మిశెట్టి చెరువు, బొమ్మిదొడ్డి చెరువు సంబంధించిన వేలం పాటలు ఈరోజు వేయడం జరిగింది. అందులో వారపు సంత గత సంవత్సరం పది లక్షల డెబ్బై ఒక వెయ్యి పాడింటే ఈసారి మనం మూడు సంవత్సరాలు ఆవరేజ్ తీసుకొని సర్కారు వారి పాటనే పన్నెండు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందలు నిర్ణయించడం జరిగింది. దానిపైన సి శ్రీనివాసులు అనే వ్యక్తి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల ఐదు ఐదు వందలకు దక్కించుకోవడం జరిగింది. అలాగే దినసరి కూరగాయల మార్కెట్ గత సంవత్సరంలో పదహారు లక్షల ఇరవై ఐదు వేలు ఉంటే ఆవరేజ్ మీద మూడు సంవత్సరాలు తీసుకున్నప్పుడు పద్నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందలు వచ్చింది. ఈ ఈరోజు పాల్గొన్న దానిలో సి జానకిరామ్ అనే కాంట్రాక్టరు పదిహేడు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలకు పాల్గొని పాటను దక్కించుకోవడం జరిగింది. నీళ్ళకుంట చెరువు గత సంవత్సరం పదహైదు వేలు ఉన్నది. సర్కారు వారి పాట ఆవరేజ్ మీద పెట్టినప్పుడు పద్దెనిమిది వేల నాలుగు వందలు ఉన్నది. ఈసారి పంతొమ్మిది వేలకు ఆర్ సంతోష్ అనే కాంట్రాక్టరు దక్కించుకోవడం జరిగింది. అలాగే చింత చెట్టుకు సంబంధించినటువంటి చింత చెట్ల వేలం పాట ఒకరే పాల్గొన్నారు కాబట్టి అతనికి వాయిదా వేయడం జరిగింది. ఒకరే డిపాజిట్ కట్టారు. బొమ్మిది బొమ్మిదొడ్డి చెరువు మూడు లక్షల గత సంవత్సరం పాడినారు. ఈసారి మినిమం ఆవరేజ్ మేము తీసుకుంటే రెండు లక్షల తొంభై వేలు మన సర్కారు వారు పెట్టాము. కాబట్టి డిపాజిట్దారులు వేలం పాటలో ఎవరు ఆసక్తి చూపనందువల్ల వాయిదా వేయడం జరిగింది. తో పోల్చుకుంటే ఈ వారపు సంత, దినసరి కూరగాయల మార్కెటు, నీళ్ళకుంట చెరువు ఈ మూటికి సంబంధించినటువంటి లాస్ట్ ఇయర్ ఇరవై ఏడు లక్షల పదకొండు వేలు వస్తే ఈసారి ముప్పై లక్షల తొంభై రెండు వేల ఐదు వందలు అంటే మూడు లక్షల ఎనభై ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు అదనపు ఆదాయము ఈ వేలంపాటు ద్వారా మనకు ఆదాయం రావడం జరిగింది ఈ పురపా పురపాలక సంఘానికి.